వేడి వేడి టొమాటో రసం, అన్నం, liver fry తినేసి ఎట్లుందో చెప్పు. ఏ అట్లా ఇట్లా చెప్తుంటే అంతే. భలే కోవి నా కొడుక్కి ఏదన్నా ఒకటి చెప్తాడు ఫ్రెండ్స్. బాగా వాడు చెప్తా ఉన్నాడు కదా, ఆ మాది బాగాలేకపోతే నాకు మెసేజ్ చేయండి.
బాగాలేదు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈరోజైతే liver fry అయితే చేసుకుందాం అనేసి అని కాస్త కోల్డ్ అయి ఉంటుంది. liver fry అంటే గిజాడు, లివరు గిజాడు ఫ్రై చేసుకుని కాస్త టమాటా రసం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలానే కొత్త ఫోన్ తీసుకుంటుని, ఆ ఫోన్లోనే ఈరోజు కొత్తగా వీడియో తీస్తూ ఉన్నాను. నాకు తెలియదు ఎట్లొస్తుందో తెలియదు. ముందు చాలా చిన్న ఫోను, పాత ఫోను, అది ఇన్ని రోజులు దాంతోనే తీస్తూ ఉండి ఈరోజు కొత్త ఫోన్లో ఫస్ట్ వీడియో అనమాట. దీంతో ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటాను. ఇది హాఫ్ కేజీ అన్నమాట, గట్టిది. ఇది మెత్తది తర్వాత వేసుకుందాం, ఫస్ట్ గట్టి వేసుకుందాము. ఇది కొంచెం ఉడికేది కష్టం కదా, కాబట్టి ఇది కాస్త ఫస్ట్ వేసి ఫ్రై చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇట్లా ఏమన్నా చేయాలంటే భలే ఉంటుంది ఈ కడాయి. ఇది ఎప్పుడో ఒకసారి దించుతాను కిందకి. వాన వస్తూ ఉంది, కరెంట్ ఎక్కడికి వస్తుందో తెలియదు నాకు. మనకి దీంతోనే దండిగా ఆయిల్ వదులుతుంది ఈ గట్టి గిజాడ్ వేసుకునేటప్పుడు మాత్రము. లివర్కి ఏమో అంత వదిలేదు, దీంతో అయితే ఫుల్గా వదులుతుంది ఆయిల్. ఇలా చూడండి ఎంత ఆయిల్ వదిలిందో, ఇలా ఫుల్గా వదిలింది ఆయిల్. దీంతోనే మళ్ళీ ఇప్పుడు లివర్ కూడా వేసుకుందాము. అది కొంచెం ఫస్ట్ వేసేసినామంటే గట్టిది కొంచెం బాగా ఫ్రై అయిపోతుంది. ఇది మెత్తది ఫాస్ట్గా అవుతుంది కదా, అందుకని నేను తర్వాత వేస్తూ ఉంటాను అన్నమాట. ఇలాంటి కడాయిలు మాత్రము వేయించుకునే భలే ఉంటుందబ్బా, నాకు భలే ఇష్టం ఇట్లా పెద్ద కడాయిల్లో వంట చేసేవి. అంటే తక్కువ క్వాంటిటీ వంట చేసే కన్నా నాకు ఎక్కువ క్వాంటిటీ వంటలు చేసేకి చాలా ఇష్టం అన్నమాట. ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటూ ఉంటాను.
ఒక అర స్పూన్ ఒక అర స్పూన్ పసుపు వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది వేడి కూడా అవుతలే ఈ సైడ్లో అంతగా బాగుండదు ఇది. లాక్డౌన్ టైంలో మా ఊర్లో అంగడేసుకో హోటల్లో అప్పుడు తీసుకోంది. వచ్చి బాగా తినేసి పోయేవాళ్ళు, మళ్ళీ వచ్చి ఇస్తాను కుటీ అని పోయేవాళ్ళు. ఒక్కొక్కరు ఎంతెంత డబ్బులు వెళ్ళినా మర్చిపోయినారు దొంగనా కొడుకులు. నేనేం చేసేది? ఈ వీడియోలో పద్మ తిట్టుకుంటా ఉందన్న అనేసన నాకు డబ్బులు తెచ్చిస్తారేమో చూస్తాం. వీడియో ఒకవేళ ఎవరైనా చూస్తే ఒక్కొక్కరు ఎంత తీయాల ఫ్రెండ్స్, అందుకే అన్నాను తిట్టుకోవద్దండి. అది కొంచెం ఫ్రై అవుని ఇలా చూడండి. ఒక రెండు తెల్లుల్లిపాయలు ఒక అంతలావుదే, ఒక ఇంచి అల్లము, రెండు పచ్చిమిరపకాయలు వేసుకో ఉంటాను. అదే మాదిరి అర స్పూన్ మిరియాలు, కాలు స్పూన్ జీలకర్ర, కాలు స్పూన్ సోంపు, ఇవన్నీ మిక్సీకి వేసుకొచ్చేద్దాము. కొంచెం కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. ఇది చాలు ఫ్రై అయ్యింది. ఇది ఇది తీసేసుకుందాం ఒక దాంట్లో. ఇప్పుడు దీంతో ఒక రెండు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటా ఉండా. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైతే వేసుకుంటా ఉండా, మేము కొంచెం కారం ఎక్కువ తింటాము. కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫ్లేవర్ నాకు బాగా ఇష్టము. ఇది కాస్త ఫ్రై అయిన తక్షణము ఒక కాలు కేజీ ఉల్లిపాయలు అయితే నేను పెట్టుకోండి, ఒక ఐదు ఉల్లిపాయలు అనుకోండి. అంటే ఇట్లే వాయిస్ ఇచ్చుకొని చేస్తూ ఉన్నాను కదా, కాబట్టి లాంగ్ అవుతుందేమో ఈ వీడియో. అంటే అట్లా ఫ్లోలో మాట్లాడుకొని చేస్తే అది బాగుంటుంది. మనం ఏమన్నా మాట్లాడుకోవాలనుకుంటే కూడా మర్చిపోతాము. ఇట్లా చేసినాం అనుకోండి, ఇంకా మాట్లాడుకుంటూ మాత్రం ఫ్రై అవుతా ఉంది. ఫ్రై అయ్యింది, ఒక పీస్ నోట్లో వేసుకుందాం. అప్పుడప్పుడు అట్లా కొండంత బాగానే చేస్తాను, బాగుంటుంది కదా ఫ్రై అయ్యింది ఇది ఆల్రెడీ. ఇది ఫ్రై అయ్యింది వచ్చేసి చాలు. రుబ్బుకో ఉన్నాం కదా, అది వేసుకుంటా ఉన్నాను.
కాస్త బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఆ కొత్తిమీర, అల్లము, జీలకర్ర, మిరియాలు అంతా మంచి స్మెల్ వస్తుంది. నాకు ఇట్లా ఫ్రై చేసేసి ఆ స్మెల్ ఇట్లా చూస్తే చాలా ఇష్టము. వంట చేస్తూ ఉంటే అసలు ఇష్టపడి చేసినాం అనుకోండి, ఆ వంట చేసే కష్టం తెలిసే లేదు. నాకు వంట చేసే చాలా ఇష్టం, బాగా ఎంజాయ్ చేసుకొని చేస్తూ ఉంటాను వంటలో. ఎక్కడ పోతేనో నన్ను తగిలిచ్చేస్తారు వంట పనికి. ఏదైనా ఫంక్షన్కి పోతుంది అనుకోండి, మా అక్కలు చెల్లెలు వాళ్ళు వీళ్ళు, అమ్మా నువ్వు బాగా వంట చేస్తావు కదరా అమ్మ చేస్తావు. మనమే ఇది చేసి చేసి అలిసిపోయి, మనం వంట పని చేసే ఇండ్లలో చేసి అలిసిపోయి ఇప్పుడు ఒక రోజు కూర్చొని తింటామంటే ఆడ తగిలిచ్చేస్తారు. నా కూతురు వాళ్ళ ఇంటికి పోతుంది అనుకో, మమ్మీ బిర్యానీ చేసి పెట్టు మమ్మీ, మమ్మీ ఫ్రై చేసి పెట్టు మమ్మీ, నువ్వు బాగా చేస్తావు కదా అట్లా అన్ని తావులు తగిలిచ్చేస్తారు. వంట నేర్చుకుంటే అది కూడా ఒకటి ఉంది. ఇదైతే వేసుకుంటా ఉండా, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను మా హోటల్లో కూడా ఇట్లే చేసేదాన్ని. అంటే అక్కడ చేసిచ్చుకున్న అడవులకి ఎత్తుకొని పోయిస్తూ ఉండరు, అట్లంతా కూడా నువ్వు చేసిస్తాము. ఒక కేజీకి ఇంత, రెండు కేజీలకి ఇంత అని వాళ్ళే తెచ్చిచ్చి చేపించుకొని పోయేవాళ్ళు అనమాట. ఇది చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికీ ఇష్టం ఇది. అది కడాయిలో ఈరోజు చేస్తూ ఉంటే నాకు మా హోటల్లో చేసిండేదే గుర్తొస్తూ ఉంది. నాకు హోటల్లో చేసుకున్నట్లే అనిపిస్తూ ఉంటుంది అబ్బా ఈరోజు. ఆయిల్ అంతా ఎంత బాగా తేలుతూ ఉంది కదా, సూపర్గా ఉంది, వెళ్తుంది. ఇప్పుడు మనకైతే లివర్ రెడీ అయ్యింది. ఇప్పుడు కాస్త కారం అంతా వేసుకుందాము. ఒక స్పూన్ గరం మసాలా అయితే వేస్తూ ఉన్నాను నేను. రెండు స్పూన్లు కారం పొడి అయితే వేస్తూ ఉండా. దీనికి కొంచెము కారం గరం మసాలా తగిలితే సూపర్గా ఉంటుంది మనకి. కుమారి ఆంటీ చేసి ఫేమస్ అయింది కదా, ఆ టేస్ట్ అయితే వస్తుంది. ఒక స్పూన్ ధనియాల పొడి అంతా వేసి బాగా మిక్స్ చేసుకుందాం. సూపర్గా ఉంది కదా చూసేదానికి. ఇంతే ఎంత అంటే ఒక ఇంతే ఇంతే నేను ముప్పై రూపాయలు అనేసి సేల్ చేస్తూ ఉన్నాను మా హోటల్లో. హోటల్ అంటే చాలా పెద్దదేం కాదు, కొంచెం ఒక సగం నింపండి అయితే వేసుకుంటా ఉన్నాను అంతే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకుందాం, బాగుంటుంది. మనం టమాటా వేసుకోలేదు కదా కాబట్టి ఒక్కొక్కసారి నేను దీంతోనే టమాటా వేసుకుంటా, రైస్లో అట్లే డైరెక్ట్గా కలుపుకొని తింటాం, చాలా బాగా ఇష్టం పిల్లలకంతా.
కొత్తిమీర అయితే ఎంత బాగా వాసన వస్తుంది తెలుసా. అక్కడ మేము గుడికి అయితే పోయినాము. అది ఒక బ్లాగ్ అయితే తీసినాను, ఫస్ట్ టైం ఒక బ్లాగ్ అయితే తీసినాను. ఆ గుడ్డ తీసుకొచ్చినాము, అక్కడ పండిస్తారనమాట. ఇది తీసుకొచ్చి కూడా నాకు దగ్గర దగ్గర వన్ వీక్ అవుతుంది. ఎంత బాగా స్మెల్ వస్తూ ఉంది తెలుసా, సూపర్ స్మెల్ వస్తూ ఉండదు, ఫ్రెష్గా ఉంది చూడండి. ఫైనల్గా మనం కొత్తిమీర చల్లేసుకుంటాము. సూపర్గా మనకి liver fry అయితే రెడీ అయిపోయిందబ్బా. చేసి తిని చూసేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా మిగతా ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని బ్లాగ్స్ కూడా వస్తుంది. ఈనాడుమే స్టార్ట్ చేసింది, ఒకటో రెండో తీసినా ఇంకా అప్లోడ్ చేయలేదు ఉంటుంది. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే ప్లీజ్ ఛానల్కి చెక్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి. ఖచ్చితంగా ట్రై చేయండి అబ్బా. జ్వరము అట్లంతా ఉండేటప్పుడు నోరు కొంచెం ఏదన్నా కొంచెం కారంగా తినాలనేటప్పుడు భలే ఉంటుంది. చెప్పరా నయంగా తినేసి.
బాగుంది ఫ్రెండ్స్.
నిజంగానే బాగుంది. వాడు కూవ్ చేస్తే పెండ్లాం వచ్చి నాకు తెలుస్తుంది అమ్మ చేసేసే భోజనం గురించి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. బాగా వాడు చెప్తా ఉన్నాడు కదా, అది బాగా లేకపోతే.